evening snacks అనగానే అందరికీ గుర్తొచ్చేటువంటిది, అందరికీ నచ్చే స్నాక్ మసాలా వడలు. ఈ మసాలా వడలను శనగపప్పు లేదా మినపప్పుతో తయారు చేసుకుంటూ ఉంటారు. ఈసారి అలా కాకుండా ఒక్కసారి సగ్గుబియ్యంతో ఈ మసాలా వడలను ట్రై చేద్దాం. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేటువంటి ఈ మసాలా వడలను తయారు చేసుకుందాం. వీటిని evening snacks లాగే కాకుండా ఉదయం బ్రేక్ఫాస్ట్లో కూడా తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ కరకరలాడే సగ్గుబియ్యం వడలను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. నేను మీ Paddu, welcome back to Paddu's మరో ప్రపంచం. కావలసిన పదార్థాలు: సగ్గుబియ్యం రెండు కప్పులు, పల్లీలు ఒక కప్పు, అల్లం చిన్న ముక్క, పచ్చిమిర్చి నాలుగు, కరివేపాకు కొద్దిగా, బంగాళదుంపలు రెండు, కారం ఒక టీ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్, సన్నని కొత్తిమీర తరుగు కొద్దిగా, ఉల్లిపాయలు రెండు, బియ్యపిండి రెండు టేబుల్ స్పూన్లు, నూనె వేయించడానికి సరిపడా. తయారీ విధానం: ఈ సింపుల్ అండ్ టేస్టీ స్నాక్ తయారీ కోసం ముందుగా ఒక గిన్నెలో సగ్గుబియ్యం తీసుకుని శుభ్రంగా కడగాలి. ఆ తరువాత అందులో రెండు కప్పులు నీళ్లు పోసి నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ నాలుగైదు గంటల తర్వాత సగ్గుబియ్యం నీటిని పీల్చుకొని చక్కగా నాని పొడి పొడిగా తయారవుతాయి. అనంతరం స్టవ్ మీద పాన్లో పల్లీలను వేసి మీడియం ఫ్లేమ్లోనే ఐదు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఆ పల్లీలు మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దింపి చల్లార్చుకోవాలి. ఇప్పుడు బంగాళాదుంపలను పీలర్తో చెక్కు తీసుకుని గ్రేటర్తో సన్నగా తురుముకుని వాటర్ పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో అల్లం, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తరువాత అందులో చల్లార్చిన పల్లీలను వేసి పల్సిస్తూ మెత్తగా కాకుండా పల్లీలు బరకగా ఉండేలా మిక్సీ పట్టుకుని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో నానపెట్టిన సగ్గుబియ్యం, సన్నని ఆలు తురుము, మిక్సీ పట్టిన పల్లీల మిశ్రమం, బియ్యపిండిని, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర తరుగు, రుచికి తగినంత ఉప్పు, కారం, జీలకర్ర అలాగే యాడ్ చేసుకుని వాటర్ వేయకుండా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసిపోయేలా పిండిని నాలుగైదు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. అనంతరం వేయించడానికి తగినంత నూనె పోసి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మంటను తగ్గించి ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి పిండి మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ముందు ఉండలా చేసి ఆపై చేతి మీద మసాలా వడలా ఒత్తుకుని కాగుతున్న నూనెలో నెమ్మదిగా వేసుకోవాలి. సేమ్ గారెలు చేసుకున్నట్టే వేసుకోవాలండి. అలాగే కాసేపు వేగనిచ్చి ఆ తరువాత అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా మంచి కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్నాక వీటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకుని కాసేపు ఉంచి ఆపై వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అంతే, ఆలు ఉడికించకుండానే సగ్గుబియ్యంతో కరకరలాడేటువంటి మసాలా వడలు రెడీ అవుతాయండి. ఈ మసాలా వడలను ఇక వీటిని గ్రీన్ చట్నీ లేదా టమాటా సాస్తో సర్వ్ చేసుకుని తింటుంటే ఉంటుంది, సూపర్గా ఉంటాయండి. చాలా చాలా టేస్టీ. యాక్చువల్గా నిజంగా నిజం చెప్తున్నానండి, మిక్సింగ్ బౌల్లో మనం తీసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కలుపుతూ ఉన్నప్పుడు వస్తున్నటువంటి ఫ్లేవర్ కానివ్వండి, ఆ టేస్ట్ కానివ్వండి, చాలా చాలా బాగుంది. అంటే ఇప్పుడు ఇలానే తినేయాలి అని అంత టేస్ట్గా ఉన్నాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. నేను ఎలా చెప్తున్నానని మీకు డౌట్ రావచ్చు. నేను సాల్ట్ సరిపోయిందా లేదా అని టెస్ట్ చేశానండి, అందుకే చెప్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతాయి. If you like the video, please do like, share and subscribe. Thank you.